నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో మీకు ఒక మంచి part time work from home job అయితే ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నానండి. వీడియో దగ్గర ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే కనుక మీరు చూడొచ్చండి, అమెజాన్ నుంచి మనకి ఏంటంటే విర్చువల్ కస్టమర్ సర్వీస్ అసోసియేట్ పోస్టులు భర్తీ చేయడానికి సిద్ధం చేశారన్నమాట. ఇది part time work from home job అని చెప్పేసి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, ఇక్కడ మీరు చూడొచ్చు. Okay, Amazon is looking for part time customer service associate for work from home opportunity in Hyderabad location. అయితే వీళ్ళు మెన్షన్ చేశారండి క్లియర్గా, హైదరాబాద్లో ఎవరైతే నివసిస్తారో అట్లాంటి వాళ్ళు మాత్రమే ఈ అవకాశానికి అర్హులు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ట్వెల్త్ ప్లస్ ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అండి, ఇంటర్మీడియట్ అలాగే గ్రాడ్యుయేషన్, ఎనీ గ్రాడ్యుయేషన్, పీజీ చేసిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేయొచ్చు. అండ్ రెగ్యులర్ కోర్సు పర్సింగ్ చేస్తున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఎక్సలెంట్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఉండాలని చెప్పేసి, అలాగే ఇక్కడ నైట్ షిఫ్ట్స్ ఉంటాయి, ఫ్లెక్సిబుల్ షిఫ్ట్స్ ఉంటాయి, వీక్ ఆఫ్ కూడా ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి, ఓకేనా. అయితే మీకు ఒక మంచి ల్యాప్టాప్ లేదా పీసీ తప్పనిసరిగా ఉండాలి. మొబైల్ నుంచి కానివ్వండి, లేకపోతే ట్యాబ్లెట్ నుంచి కానివ్వండి. సో మీరు ఈ వర్క్ అయితే చేయలేరు. మీకు తెలిసే ఉంటుందండి ఈ యొక్క Amazon virtual customer service associate associate job ఎలా ఉంటుందని చెప్పేసి. మనకి అమెజాన్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉంటాయన్నమాట. సో కస్టమర్లు ప్రోడక్ట్స్ తీసుకున్నప్పుడు అంటే కొనుక్కున్నప్పుడు వాళ్ళకి అనేక ప్రాబ్లమ్స్ అనేవి రైజ్ అవుతూ రైజ్ అవుతూ ఉంటాయి. సో వచ్చిన ప్రాబ్లం మనం సాల్వ్ చేస్తూ ఉండాలి, ఓకేనా. సో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, అమెజాన్లో సంథింగ్ ఏదైనా కన్సైన్మెంట్ లేట్ అవుతుంది, సో అది డ్యామేజ్ అయింది అనుకున్నప్పుడు మీరు కస్టమర్ కేర్కి కాల్ చేస్తారు కదా. సో వాళ్ళు ఏ వర్క్ చేస్తారో అట్లాంటి వర్కే మనం చేయాలి, ఓకేనా. సో కస్టమర్ కస్టమర్స్కి వచ్చే డౌట్స్ని మనం క్లారిఫై చేస్తూ ఉండాలన్నమాట, అంతే, ఇంకేం లేదు. ఇంటి వద్ద నుంచే అంచక్కగా చేసుకోవచ్చు ఈ వర్క్ అనేది, ఓకే. అయితే మీ దగ్గర ల్యాప్టాప్, పీసీ ఉండాలి, హెడ్ ఫోన్స్ విత్ మంచి మైక్రోఫోన్ గల హెడ్ ఫోన్స్ ఉండాలి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇంటర్నెట్ స్పీడ్ కూడా ఏంటంటే మినిమం హండ్రెడ్ ఎంబీపీఎస్ స్పీడ్తో ఉండాలి, ఓకేనా. అయితే ఇక్కడ ఒక లింక్ అయితే ఇచ్చారండి, ఓకేనా. సో ఈ లింక్ క్లిక్ చేయండి. అయితే నేను డైరెక్ట్గా మీకు చూపిస్తాను. దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, సో మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇక్కడ ఇంకా కొన్ని బెనిఫిట్స్ కూడా మెన్షన్ చేశారండి. మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, పెన్షన్ ప్లాన్ ఉంటుంది, అలాగే ఇంటర్నెట్ అలవెన్స్ కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు. అలాగే లైఫ్ స్టైల్ బెనిఫిట్స్ ఉంటాయి, రిటైల్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ మన స్కిల్స్ అనేవి డెవలప్ చేసుకోవడానికి ఎక్స్పర్ట్ ట్రైనింగ్స్ ఉంటాయని చెప్పేసి అన్నారు. అలాగే ఆన్ గోయింగ్ ఆపర్చునిటీస్ కూడా ఉంటాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు, ఓకేనా. అయితే దీనికి అప్లై చేయాలంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు తప్పనిసరిగా నిండి ఉండాలి. ఈ విషయాన్ని మీరు గమనించాలి.
Okay, so first of all ఏంటంటే మీరు ఇక్కడ రిజిస్టర్ అవ్వాలండి. రిజిస్టర్ అయిన తర్వాత సో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మనకి ఒక అసైన్మెంట్ లింక్ అయితే పంపిస్తారు. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆ అసైన్మెంట్ లింక్ అనేది మనం ఆన్లైన్ ద్వారా మనము ఫేస్ చేయాలి. ఓకేనా? సో అక్కడ మనకి ఏంటంటే ఒక ఇంటర్వ్యూ లాగా కండక్ట్ చేస్తారు. ఓకే, సో అయితే ఇక్కడ చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుందండి. సో మేము ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నామండి, సో ఉద్యోగం చేస్తున్నప్పుడు మేము ఈ యొక్క పార్ట్ టైం వర్క్ చేసుకోవచ్చా? సో మేము ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి మాకు ఈపీఎఫ్ కట్ అవుతుంది. సో ఇట్లాంటి అంటే డ్యూల్ ఎంప్లాయ్మెంట్ మాకు అయ్యే అవకాశం కూడా ఉంది కదా, సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేయాలా అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. అయితే వీళ్ళు క్లియర్గా ఇక్కడ మా మెన్షన్ చేయలేదు ఈఎస్ఐ కట్ చేస్తామని చెప్పేసి, అలాగే ఈపీఎఫ్ ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయలేదు. బట్ నా డౌట్ ప్రకారం ఏంటంటే ఇక్కడ మెడికల్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి మెన్షన్ చేశారండి. మేబీ ఇది ఈఎస్ఐసి అయ్యి ఉంటుంది. అండ్ పెన్షన్ ప్లాన్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. అండ్ ఇది ఈపీఎఫ్ అయి ఉంటుంది. ఓకేనా? ఒకసారి మీరైతే వీళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి. సో మీరు ఇట్లా అమెజాన్ జాబ్స్ని క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది కదా, కింద మనకి ఏంటంటే కాంటాక్ట్ అని చెప్పేసి ఒక కాలం అయితే ఉంటుందండి, కాంటాక్ట్ అని చెప్పేసి. సో దీన్ని క్లిక్ చేస్తే కనుక సో ఒక ట్యాబ్ అయితే ఓపెన్ అవుతుంది. సో వీళ్ళు మెయిల్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. అడగండి, ఓకేనా, ఈపీఎఫ్ ఉంటుందా లేదా అనేది అడగండి. ఎందుకంటే డ్యూల్ ఎంప్లాయ్మెంట్ ఉంటే ఆ తర్వాత మనకు చాలా ఇబ్బంది ఉంటుంది. ఓకే, బట్ ఇక్కడ మెడికల్ ఇన్సూరెన్స్ అన్నారు కాబట్టి ఇది ఈఎస్ఐసి, పెన్షన్ ప్లాన్ అన్నారు, ఇది ఈపీఎఫ్ అయి ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఓకేనా? జాగ్రత్తగా మీరు అడిగి అప్పుడు మాత్రమే మీరు దీనికైతే అప్లై చేయండి, లేకపోతే డ్యూల్ ఎంప్లాయ్మెంట్ ఇబ్బందులు వస్తాయి. చూసారు కదా కంప్లీట్గా. సో ఇక మనకి కింద అప్లై అని చెప్పేసి ఇచ్చారండి, క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగా మనకు లోడింగ్ తీసుకుంటుంది. అండ్ తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ అగ్రి అని చెప్పేసి ఉంటుంది, క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకుని కంటిన్యూ అని చెప్పేసి క్లిక్ చేయండి. సో క్లిక్ చేసినప్పుడు ఏంటంటే మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది అనమాట. ఓకేనా? సో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ మీరు క్రియేట్ చేసుకోవాలి అకౌంట్ని. క్రియేట్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఈ ప్రాసెస్ చేయాలి, లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యి ఈ జాబ్కి అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, మీకు క్లియర్గా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఇక మీరు ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు సంపాదించవచ్చు సంపాదించుకోవచ్చు అండి నెలకు వచ్చేసరికి. ఓకేనా? సో చూశారు కదండి. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ. సో ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? సో ఎవరైనా దీనికి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. హౌస్ వైఫ్స్ కానివ్వండి, లేకపోతే ఉద్యోగం చేస్తున్నా, ఖాళీగా ఉంటున్నా, సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ ఏంటంటే minimum qualification twelfth, any graduation, P G. Okay, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే అలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకోండి కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన thank you for watching and Jai Hind.